ప్రపంచ హ్యాపీనెస్ డేను ప్రతి సంవత్సరం మార్చి ఇరవైన జరుపుకుంటారు. ఇది సంతోషాన్ని ప్రాథమిక మానవ లక్ష్యంగా ప్రోత్సహించడానికి మరియు ప్రపంచవ్యాప్తంగా ప్రజల జీవితాలలో ఆనందం, శ్రేయస్సు యొక్క ప్రాముఖ్యతను గుర్తించడానికి అంకితమైన రోజు. హ్యాపీ హ్యాపీనెస్ డే కోసం కొన్ని చిట్కాలు.
ఒకటి కృతజ్ఞతను సాధన చేయండి. మీ జీవితంలోని జరిగిన మంచి విషయాలను రాసుకుని కృతజ్ఞతచెప్పు కోండి.
రెండు దయను వ్యాప్తి చేయండి. ఇతరుల పట్ల దయగా మెలగండి. సుపరిచితులైన, అపరిచితులైన వీలైన వారికి సాయం చేయండి.
మూడు ప్రియమైన వారితో కనెక్ట్ అవ్వండి. కుటుంబం, స్నేహితులతో నాణ్యమైన సమయాన్ని గడపండి. నవ్వులు, జ్ఞాపకాలు మరియు పాజిటివ్ అనుభవాలను కలిసి పంచుకోండి.
నాలుగు మీరు ఆనందించే కార్యకలాపాల్లో పాల్గొనండి. మీకు ఆనందం మరియు సంతృప్తిని కలిగించే పనులు చేయండి. పుస్తకం చదవడం, ప్రకృతిలో నడకకు వెళ్లడం వంటి మీకు సంతోషాన్ని కలిగించే కార్యకలాపాలకు సమయం కేటాయించండి. ఐదు Mindfulness ని ప్రాక్టీస్ చేయండి. వర్తమానంలో బ్రతకండి. ఎటువంటి జడ్జ్మెంట్ లేకుండా మీ ఆలోచనలు, భావాలపై దృష్టి పెట్టండి. గాఢంగా, దీర్ఘంగా శ్వాస తీసుకుంటూ ధ్యానం చేయండి. ఇటువంటి అభ్యాసాలు ఒత్తిడిని తగ్గించడానికి, ఆనందాన్ని పెంచడానికి సహాయపడతాయి. ఆరు వ్యాయామం. శారీరక శ్రమ వల్ల మెదడులోని రసాయనాలు విడుదలై నొప్పిని తగ్గిస్తాయి, ఆనందాన్ని పెంచుతాయి. ఏడు తరచుగా నవ్వండి. నవ్వు ఒత్తిడికి శక్తివంతమైన విరుగుడు. మీ మానసిక స్థితిని తక్షణమే మెరుగుపరుస్తుంది. ఫన్నీ సినిమా చూడండి, స్నేహితులతో జోకులు పంచుకోండి లేదా కామెడీ షోకు హాజరై నవ్వు డోస్ పొందండి.
ఎనిమిది ఆనందాన్ని వ్యాప్తి చేయండి. మీ ఆనందాన్ని ఇతరులతో పంచుకోండి. అపరిచితులను చూసి చిరునవ్వు నవ్వండి. ప్రశంసలు వ్యక్తం చేయండి. మీరు ఎక్కడికి వెళ్ళినా పాజిటివిటీని వ్యాప్తి చేయండి. గుర్తుంచుకోండి, ఆనందం అంటు వ్యాధి లాంటిది. కాబట్టి మీలో ఆనందాన్ని పెంపొందించుకోవడం ద్వారా మీరు ఇతరులను కూడా అదే విధంగా ప్రేరేపించవచ్చు. హ్యాపీనెస్ డేను ఆస్వాదించండి. ప్రతిరోజూ ఆనందం మరియు పాజిటివిటీని యొక్క వేడుకగా చేసుకోండి. ఉల్లాసంగా, ఉత్సాహంగా డాక్టర్ క్రాంతికార్.
మీకు సమస్యలున్నా, సక్సెస్ కావాలనుకున్నా నేనున్నాను. Doctor Krantikar, psychologist, hypnotherapist and life coach. Mobile తొంభై మూడు తొంభై మూడు పదకొండు ఇరవై ఇరవై ఒక్క.